Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరు రాజీవ్ సర్కిల్లో ఫిబ్రవరి 1, 2, 3 తేదీలలో నెల్లూరులో జరిగే సిపిఎం రాష్ట్ర మహాసభల పోస్టర్లు విడుదల. సిపిఎం కార్యదర్శి సత్యనారాయణ మాట్లాడుతూ ఫిబ్రవరి 1, 2, 3 తేదీలలో 3 రోజుల పాటు నెల్లూరు నగరంలో సిపిఎం రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభల్లో జరిగిన 3 సంవత్సరాల కాలంలో పేద ప్రజలకు, సమాజానికి, కార్మిక వర్గానికి ఏ విధంగా ఉపయోగపడినాము అనే దానిపై చర్చ జరిపి తర్వాత వచ్చే 3 సంవత్సరాల మహాసభ వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏమీ అవసరాలు, ఏ ఇబ్బందుల్లో ప్రజలు కొట్టుమిట్టాడుతున్నారు అనే వాటిని పరిశీలించి వాటిపై ఆందోళనలో కొనసాగిస్తామని, అలాగే కడప జిల్లా స్టీల్ ప్లాంట్ బీజేపీ మూడవసారి అధికారంలోకి వచ్చిన విభజన హామీలు అమలు చేయడం లేదు, విభజన హామీలపై మాట్లాడడం లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార టీడీపీ కూటమి పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ విభజన హామీలపై నోరు మెదపడం లేదు. ఈ మహాసభ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కడప ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంపై జీపు జాత నిర్వహించి ఫిబ్రవరి 1వ తారీఖు మహాసభ జరిగే నెల్లూరుకి ఈ జీపు జాతాలు చేరుకుంటాయని తెలిపారు. ఈ రాష్ట్ర మహాసభలు అయిపోయిన తర్వాత కడప జిల్లా స్టీల్ ప్లాంట్పై పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తామని పోస్టల్ విడుదల సందర్భంగా తెలిపారు. ఈ మహాసభలను జయప్రదం చేయాలని ప్రజానికాన్ని, కార్మిక వర్గాన్ని పేరు పేరున విజ్ఞప్తి చేశారు. ఈ పోస్టల్ విడుదల కార్యక్రమంలో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు G Pakiraiah Babu, Seenu, auto union కార్యదర్శి శేఖర్, డివైఎఫ్ఐ కార్యదర్శి విశ్వనాథ్, చిన్న సీను, మేరీ, రమేష్ కుమార్, సుబ్బారావు, మహిళా సంఘం నాయకులు రాములమ్మ, వెంకట సుబ్బమ్మ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
సత్యనారాయణ, సిపిఎం కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు రాష్ట్ర మహాసభలు సిపిఎం నెల్లూరులో 1వ తారీఖు నుంచి 3 రోజుల పాటు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలు జరిగిన మూడేళ్ల కాలంలో పేద ప్రజానికానికి, కార్మిక వర్గానికి, సమాజానికి ఏ రకంగా పనిచేసింది పార్టీ, అట్లే రాబోయే మూడేళ్ల కాలం ఏ విధంగా ఈ కార్మిక వర్గానికి అయితేనేమి, పేద ప్రజానికానికి, సమాజానికి ఉపయోగపడే అజెండా తీసుకుని ఈ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో జయప్రదం చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున కార్మిక వర్గాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సిపిఎం పార్టీగా. అదే కాదు, రాష్ట్రం విడిపోయేటప్పుడు స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలోకి మూడోసారి వచ్చి దాన్ని పట్టించుకునే పాపాన లేదు.
ఈరోజు ఉక్కు ఫ్యాక్టరీ పైన రాష్ట్ర వ్యాప్తంగా జీప్ జాతా కూడా నిర్వహిస్తా ఉన్నాము. మొత్తం రాష్ట్రమంతా జీప్ జాతా తిప్పి 1వ తారీఖున, ఫిబ్రవరి 1వ తారీఖున నెల్లూరుకి ఈ జాతాలన్నీ కూడా చేరుకుంటాయని చెప్పేసి కేవలము కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ కొరకై రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని తీసుకొస్తా ఉన్నాము. ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అంటే ప్రతిపక్ష వైసీపీ కూడా మేల్కొని ఈ స్టీల్ ప్లాంట్ ఉద్యమానికి కలిసి రావాలని చెప్పేసి వారు కూడా ఆందోళనకు శ్రీకారం చుట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు వ్యాపారాలు లేవు, ఎక్కడ చూసినా రియల్ ఎస్టేట్ పడిపోయింది, బాడీలు కట్టలేకున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఈ కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఎంతో అవసరము. కాబట్టి అటువంటి స్టీల్ ప్లాంట్లు ఖచ్చితంగా కడప జిల్లాలో ఏర్పాటు చేయాలని, శిలాఫలకాల నుంచి ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా దీన్ని తీవ్రంగా రాబోయే రోజుల్లో ముందుకు తీసుకుపోతామని ఈ మహాసభలో అజెండాగా పొందుపరుచుకొని పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోతామని చెప్పేసి హెచ్చరించారు.
నిరుద్యోగులు ఎక్కువ పెరిగిపోతారు స్టీల్ ప్లాంట్ వాళ్ళ దాన్ని అందుకే అది.
ఉద్యోగాలు లేక ప్రభుత్వాలేమో లక్షల ఉద్యోగాలని చెప్తున్నాయి. నిరుద్యోగులు బీటెక్లు, డిగ్రీలు, పీజీలు చేసి ఈరోజు ఉద్యోగాలు లేక తల్లిదండ్రులకు భారం అవుతా ఉంటారు. కాబట్టి ప్రభుత్వాలేమో లక్షల ఉద్యోగాలని చెప్తాయి, కానీ ఎక్కడ ఉద్యోగాలు లేవు. కాబట్టి కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తే దాదాపు 50,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఆ రకంగా దాన్ని ముందుకు తీసుకురావాలా. ఈ మహాసభలో ప్రత్యేకమైనటువంటి అజెండాగా దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా కూడా మేము ముందుకు తీసుకుపోతామని ఈ మహాసభలో తీర్మానం చేయబోతా ఉన్నాము. కాబట్టి ఈ మహాసభను పెద్ద ఎత్తున ప్రజానికం జయప్రదం చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాము సిపిఎం పార్టీగా.
పాల్గొనే వాళ్ళ పేర్లు చెప్పు.
ఈ పోస్టర్ విడుదల కార్యక్రమంలో సిపిఎం మండల కమిటీ సభ్యులు అక్కిరయ్య, బాబు, అంటే డివైఎఫ్ఐ కార్యదర్శి విశ్వనాథు, శ్రీను, శేఖరు.